Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ మనితా sarees లో ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి pattu sarees ఫ్యాన్సీ ఎక్సలెంట్ గా ఉన్నాయి. పట్టు అయితే బెస్ట్ కలెక్షన్ మీకు వచ్చేసి హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ saree కూడా all over India free shipping. Manitha Sarees అండి. అడ్రస్ వచ్చేసరికి తాడిపత్రిలో. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. సింగిల్ saree కూడా ఆన్లైన్ లో షిప్పింగ్ అయితే చేస్తారు, మీ ఇంటికే వస్తుంది అనమాట. చాలా బెస్ట్ ట్రస్టెడ్ అండి. తాడిపత్రిలో వినాయక కాంప్లెక్స్ కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే హౌస్ లోనే సేల్ చేస్తారు. తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. మరి లేట్ చేయకుండా ఒకసారి లోపలికి వెళ్ళేసి ప్రైస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మరి అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Okay అండి, మనం ఫోర్టీన్ ఫిఫ్టీలో pattu sarees చూసేద్దాం.
పద్నాలుగు వందల యాభై అన్న బా
పద్నాలుగు వందల యాభై రూపాయలకి విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం అనేది జరుగుతుందండి.
స్టార్టింగే అదుర్స్ అనమాట వీడియోలో.
ప్లస్ వెయిట్ లెస్సే వస్తుంది, మీకు వెయిట్ అయితే ఏముండదండి. ఫుల్ వీవింగ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ నీట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, ప్లస్ వెయిట్ లెస్ కూడా వస్తుంది.
పైగా సాఫ్ట్.
saree పళ్ళు అండి, కాపరు సిల్వర్ మంచి కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంటుంది. ఇది వచ్చేసి కొంగు వస్తుంది, సింగిల్ బ్లౌజ్ కూడా చూడండి,
ఏమొస్తుందండి పద్నాలుగు వందల యాభైకి? చూడండి ఎంత బాగుంది. బ్రోకెట్ అన్న
బ్రోకెట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. కేవలం పద్నాలుగు వందల యాభై అండి ఇది. షిప్పింగ్ కూడా free all over India. Single saree కూడా
All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్ సిల్వర్ అండి, సిల్వర్కి గోల్డ్ కాంబినేషన్ చూడండి,
మంచి కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ సిల్వర్లో వస్తుంది ఇది. ఇది వచ్చేసి saree కొంగు వస్తుంది చూడండి, saree బ్లౌజ్ ఇది కూడా అంతే, పద్నాలుగు వందల యాభై రూపాయలు with free shipping.
ఇది అంతేనా ప్రైస్? Free shipping,
Fourteen fifty K with free షిప్పింగ్లో లభిస్తుందండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఐటమ్స్ కూడా చూసేయండి. ఇది వచ్చేసి సెల్ఫ్ అండి, ప్యూర్ కాపర్ కొంగు బ్లౌజ్ కూడా సేమ్ కలర్లోనే వచ్చేస్తుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు with free shipping.
free shipping అండి. మీరు ఇక్కడికి రావాల్సిన పని కూడా లేదు, ఇంట్లో ఉండి సెలక్షన్ ఫటాఫటా చేసుకోవచ్చు అనమాట.
మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాప్ అండి, మీ డబ్బులు ఎక్కడికి వెళ్ళవు, హండ్రెడ్ పర్సెంట్
షాప్ కూడా కాదు, స్టార్టింగ్లోనే చూపించాను కదా, ఇల్లే అండి. ఇంటిలోనే సేల్ చేస్తారనమాట. బెస్ట్గా ఉంటుంది.
మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ అండి, మీ డబ్బులు అయితే ఎక్కడికి వెళ్ళవు. saree మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది.
చూడండి ఎంత బాగుంది అసలు, చాలా మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది.
పద్నాలుగు వందల యాభై రూపాయలకే ఫ్రీ షిప్పింగ్లో అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడండి, పద్నాలుగు వందల యాభై పద్నాలుగు వందల యాభై విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా అంతేనా? పద్నాలుగు వందల యాభై అయినా ఇది కూడా బా భారీగా ఉందండి చీర.
చూడండి, ఇవన్నీ కూడా పద్నాలుగు వందల యాభై రూపాయలు అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మనం, పంతొమ్మిది వందల యాభై విత్ ఫ్రీ షిప్పింగ్లో, nineteen fifty with free shipping.
Nineteen fifty, పంతొమ్మిది వందల యాభై రూపాయలు.
అన్నీ అప్డేట్ మోడలే అండి ఇవన్నీ. మార్కెట్లో ఏదైతే కొత్త డిజైన్ వస్తుందో అది హండ్రెడ్ పర్సెంట్ మన మనితా షాప్లో అనేది మీకు లభిస్తుంది. చూడండి, ఇది వచ్చేసి all over saree design, saree పళ్ళు, saree బ్లౌజ్, బుట్టా బ్లౌజ్ వస్తుంది. saree క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటాయండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇందులో వచ్చేసి మీకు ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి sarees, నీళ్ళకుండే sarees అయితే కాదు ఇవి, హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్గా ఉంటాయి. పంతొమ్మిది వందల యాభై రూపాయలు with free shipping.
Best collections, colours, designs చూడండి.
మీకు కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. ప్రతి saree ఓపెన్ చేయలేను కాబట్టి నీకు రఫ్గా చూపించేస్తున్నాను చూడండి. saree పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
స్టాక్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకోండి, లేదంటే విజిట్ చేయాలనుకున్నా విజిట్ చేయండి. తాడిపత్రిలో అండి, వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్.
తాడిపత్రిలో వాళ్ళైతే విజిట్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి సెల్ఫ్ అండి,
ఏదన్నా బ్రైడల్ ఉన్నట్టుంది,
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ బ్రైడల్ ఏ ఏదైతే వస్తుందో అదే కూడా మనం సెల్ఫ్లో తేవడం అనేది జరిగింది. saree పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ saree డిజైన్ కూడా ఇట్లనే ఉంటుంది. కేవలం పంతొమ్మిది వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్రైడల్కి రీచ్ అయిపోయిందండి.
చూసేయండి, కలర్స్ డిజైన్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ప్రతి saree పూర్తిగా ఓపెన్ చేసేసరికి ఇంకా ఫ్యాన్సీ పట్టు ప్యూర్ అన్నీ చాలా ఉన్నాయి కాబట్టి మీకు చూపించేస్తాను చూడండి. కాకపోతే వీడియో కాల్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సింగిల్ saree అయినా కూడా ఫ్రీ షిప్పింగ్లో లభిస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero three two four two eight five eight అండి. Manitha Sarees, Tadipatri, Vinayaka complex back side.
collection చూడండి, చూడండి మంచి మంచిగా ఉన్నాయి. ప్రతి దాంట్లో ఆల్మోస్ట్ కలర్స్ కూడా మీకు అయితే అవైలబుల్ ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని సపరేట్గా వస్తాయి డిజైన్స్. మీరైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. డిజైన్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇవంతా పంతొమ్మిది వందల యాభై అనమాట.
పంతొమ్మిది వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్లో.
మంచి కలర్స్ కూడా ఉన్నాయి.
మీకు వీడియో కాల్ అవైలబుల్ ఉంది కాబట్టి ఏ saree నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మనకు వీడియో కాల్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇప్పుడు చూసిన ఐటమ్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకు హోల్సేల్లోనే ఇచ్చేస్తున్నాం. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న sarees మనం ఇస్తున్నాం ఓన్లీ త్రీ టూ, మూడు వేల రెండు వందలకే ఇస్తున్నామండి.
హోల్సేల్ ప్రైస్ అన్న మూడు వేల రెండు వందలు అండి ఓన్లీ. ఇవి బాక్స్ ఐటమ్స్. ఇవి
ఇవన్నీ ప్యూర్ వెయిట్లెస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ వెయిట్లెస్. మీకు ఆరు వేలు ఏడు వేలకో ఎక్కడికో వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి ఎన్నో బెనిఫిట్ ఆఫర్ ప్రైజెస్లో హోల్సేల్ టు హోల్సేల్లోనే మీకు లభిస్తాయి. saree పళ్ళు అండి, త్రీ టూ, కేవలం మూడు వేల రెండు వందలు, అది ఫ్రీ షిప్పింగ్లో. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, కేవలం మూడు వేల రెండు వందలకే ఎంత వెయిట్లెస్ అంటే sarees మీరు నమ్మరు. డైరెక్ట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరే చూడండి, అంత క్వాలిటీ ఉంటుంది.
చాలా బాగుంటాయండి, బెస్ట్ కలెక్షన్.
ప్యూర్ వెయిట్లెస్ అంటే హండ్రెడ్ పర్సెంట్ వెయిట్లెస్ అండి. saree పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ saree డిజైన్.
చాలా బెస్ట్గా ఉన్నాయి కలర్స్ డిజైన్స్ చూడండి, ఒకదాని మించి ఒకటి చాలా బాగున్నాయి.
ఇట్లా ప్రతి saree ఓపెన్ చేసేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి మనం సింపుల్గా చూపించేస్తున్నాం. కేవలం మూడు వేల రెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా.
ఫ్రీ షిప్పింగ్
మీకు ఇవన్నీ కూడా ఆరు వేలు ఏడు వేలు వచ్చే శారీసే. చూపించే కొద్దీ చూపించాలనే అనిపిస్తాయి, ఎందుకంటే sarees అంత క్వాలిటీ ఉంటాయి, అంత వెయిట్లెస్ కూడా ఉంటాయి.
చూసే కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఎంత హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్లోనే వేయించుకోండి, ఏమవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎక్సలెంట్గా ఉన్నాయి sarees. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి
నాకు ప్రతి saree కూడా ఓపెన్ చేయాలనే అనిపిస్తుంది, ఎందుకంటే వీడియో ఛానల్ ఎంత అయిపోతుంది, అందుకనేసి నేను చూపించేస్తున్నాను.
అన్నీ. మళ్ళా అవును, మీకు కూడా బోర్ కొడుతుంది కదా. అప్డేటెడ్ మోడల్స్ అన్నీ ఒకదాని మించి ఒకటి ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇదిగోండి, ఇవి చూడండి, ఇందులో వచ్చేసి ప్రజెంట్ టెన్ కలర్స్ వచ్చాయి, ఇప్పుడే వచ్చాయి. New model, new design, new variety కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, ఓన్లీ మూడు వేల రెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో అన్ని పది sarees కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్
ఇందులో కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి చూడండి. ఈ మోడల్కి సంబంధించి
మీనాకారి వస్తుంది కదన్నా,
ఇది మీనాకారియే, క్లియర్గా కనిపిస్తుంది మీకు.
క్లారిటీ ఉంది, మంచిగా ఎక్స్పోజ్ అవుతున్నాయి డిజైన్స్. ఇవంతా మూడు వేల రెండు వందలు అండి,
మూడు వేల రెండు వందలు with free shipping.
free shipping all over India.
ఇవైతే స్టాక్ ఉన్నంత వరకు ఇవ్వగలనండి. స్టాక్ అయిపోయిన తర్వాత సేమ్ డిజైన్ ఈ కాస్ట్కు రాకపోవచ్చు. సో వీలైనంత వరకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసుకోండి.
Selection fast చేసుకోండి.
వీడియో కాల్ అవైలబుల్ ఉంది. మీకు ఏ saree నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి హండ్రెడ్ పర్సెంట్ మన వాట్సాప్ నెంబర్కి పెట్టాలి. అప్పుడే మీకు వీడియో కాల్లో saree కొంగు బ్లౌజు అన్నీ చూపించడం అనేది జరుగుతుంది.
చూడండి డిజైన్, అసలు డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి చీరలు అయితే.
ఇవన్నీ కూడా ప్యూర్ టు ప్యూర్ అండి. నేను చెప్తున్నాను కదా, ఆరు వేలు ఏడు వేలు పైనే వస్తేటివే. మనం కేవలం కేవలం ఎంత తక్కువ ప్రైజ్లో ఇస్తున్నామో చూడండి. మళ్ళీ ఇంకో saree కూడా చూపిస్తాను చూడండి.
దీంట్లోనే కలర్ కదన్నా అది కలర్స్.
ఇవన్నీ కలర్స్ చూడండి. saree పళ్ళు చెప్పాను కదా, అన్ని దానిలకు ప్లెయిన్ బ్లౌజ్. మీరు ఇందులో ఏ saree తీసుకున్నా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఈ మోడల్కి సంబంధించి.
ఎన్ని కలర్స్ ఉంటాయన్న దీంట్లో?
ఇప్పుడు ప్రజెంట్ అయితే టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
టెన్ కలర్స్.
ప్యూర్ ప్యూర్ వెయిట్లెస్ కానీ మీ క్వాలిటీ కానీ చెక్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది కదా saree, మంచి డిజైన్.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుందండి.
ఈ విధంగా అన్నీ అప్డేటెడ్ ఉంటాయి, విజిట్ చేయండి.
మూడు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి మన స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలమండి. ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇది వచ్చేసి ప్యూర్ టు ప్యూర్ అండి. మీకు ఇది ఒక ten to fifty thousand above ఉండే sarees మనం ఇస్తున్నాం only four thousand two hundred, నాలుగు వేల రెండు వందలు. పోయిన వీడియోలో మనకు చాలామంది అడిగారు మీనాలో ప్యూర్ కావాలి అనేసి. సో ఆ sarees గురించి మనం మళ్ళీ చేయడం జరుగుతుందండి. Four thousand two hundred. ఇదిగోండి, ఇది వచ్చేసి saree పళ్ళు, saree బ్లౌజ్ అండి. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. Pure to pure Meena, pure to pure Meena వస్తుంది.
అలానే బార్డర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది.
ఇందులో కలర్స్ డిజైన్స్ వస్తాయి. మీరు బార్డర్ కానీ చెక్ చేసుకోండి. ప్యూర్ ధర్మవరం కంచి బార్డర్ వస్తుందండి. మీనా వర్క్ అయితే ఆల్ ఓవర్ శారీలు కూడా ఫుల్ మీనా వర్క్ ఉంటుంది. saree కూడా సాఫ్ట్, లైట్ వెయిట్. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చూడండి.
ఇది ఒక కలర్ అన్నమాట, సేమ్ ప్రైస్ మళ్ళా.
ఇవన్నీ కూడా only four thousand two hundred అండి. ఇది వచ్చేసి saree పళ్ళు, saree బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది. ఆల్ ఓవర్ saree కూడా హైలైట్ క్వాలిటీ చూసుకోవాలండి. ఫస్ట్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది మీకు.
చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్.
ఇలా ఓపెన్ చేస్తూ పోతే ఎంతసేపు అయినా ఇంకా ఎన్ని sarees అయినా ఓపెన్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీకు నార్మల్గా చూపించేస్తాను చూడండి.
చూడండి
ఇదిగోండి saree పళ్ళు, saree blouse, all over saree design.
డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి.
ఇందులో ఐదారు రకాలు ఉన్నాయండి. ప్యూర్ టు ప్యూర్ కావాలనుకుంటే ఇది వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ మీకు బయట పదివేలు పన్నెండు వేలు ఆ ప్రైస్ పెట్టాల్సిన అవసరం లేదండి. మనం ఇస్తున్నాం ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్. మీరు saree అంత వెయిట్ కూడా చూసుకోండి, ఎంత సాఫ్ట్ అంత లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ saree,
ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, మీకు రఫ్గా చూపించేస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
అన్నీ మీనాగారినే ఎక్కువ. ఓకే,
మొత్తం మీనానే ఇవన్నీ.
చాలా బాగున్నాయి. Free shipping all over India. నాలుగు వేల రెండు వందలు ఈ sarees అండి. చాలా బెస్ట్గా ఉన్నాయి,
saree చూస్తేనే అసలు ఓపెన్ చేయాలా ఓపెన్ చేయాలా అనేసి అనిపిస్తుంది. అంత క్వాలిటీ కానీ డిజైన్ కానీ అంత బాగుంటుంది.
బాగుంటాయి.
Weightless, main weightless, soft soft weightless వస్తుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ saree, గ్రీన్ పళ్ళు, green border, plain blouse. Excellent quality మాత్రం, కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్ ఉంటుందండి. మీకు రఫ్గా చూపించేయాలనేసి నేను అన్ని ఓపెన్ ఆల్మోస్ట్ చేసేస్తున్నాను. అయినా కూడా మీకు ఏదన్నా saree నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వీడియో కాల్ చేయండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి కంపల్సరీ.
వీడియో కాల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. సింగిల్ saree అయినా కూడా ఫ్రీ షిప్పింగ్లో లభించేస్తుంది. చూడండి ఆల్ ఓవర్ saree డిజైను.
చూడండి అసలు ఎంత బాగుంది కదా ఈ saree.
మీకు ఎన్ని saree చూసుకోండి, ఏ saree అయినా తీసుకోండి, సూపర్ కలర్ కాంబినేషన్ కానీ ప్లెయిన్ బ్లౌజ్ అండి, టిష్యూ.
ఈ విధంగా చూసే కొద్దీ ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి, మీకు ఓపిక ఉండాలి అంతే. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి.
చూడాలనుకుంటే ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్ మోడల్స్ అయితే, నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి.
దీంట్లో అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫాస్ట్గా.
స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇదిగోండి plain blouse,
Super designs, super colours.
all over saree design,
Okay, చాలా బాగున్నాయి. నాలుగు వేల రెండు వందలు అండి ఇవి sarees.
ఓన్లీ నాలుగు వేల రెండు వందలు. మీరు బయట ఎక్కడైనా కనుక్కున్న తర్వాతే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని పది షాపులో తిరగండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను కదా, అంత ప్యూర్ కానీ క్వాలిటీ కానీ అంత బాగుంటుంది. ఇదిగోండి saree పళ్ళు,
రిచ్ పళ్ళు,
brocade blouse, all over saree design. మీరు ఒకసారి బార్డర్ చూడండి, ప్యూర్ ధర్మవరం పట్టు, ప్యూర్ వస్తుందండి ధర్మవరంలో. క్వాలిటీ కానీ చెక్ చేసుకోండి.
saree కూడా చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ saree,
నాలుగు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఈ ఆఫర్ వచ్చేసి మనకు లిమిటెడ్గానే ఉంటుంది, స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ అయితే ఇవ్వగలం అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం, ఫ్యాన్సీ. ఇవి పట్టు కాదండి, ఫ్యాన్సీ ఐటము, కానీ క్వాలిటీ మాత్రం పట్టు కన్నా కూడా హైలైట్ ఉంటుంది. ప్యూర్ వెయిట్లెస్ ఉంటుంది. ఈ క్లాత్ అయితే రేర్గా వచ్చే క్లాత్ అండి, ఇది ప్యూర్ వెయిట్లెస్. ఇది పళ్ళు వస్తుంది, ఇది శారీకి వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ saree డిజైన్ కూడా హైలైట్ ఉంటుంది. ఇది చూడండి, ప్యూర్ వెయిట్లెస్ అసలు.
చాలా సాఫ్ట్ ఉంది.
మీకు వీవింగ్ కూడా నీట్ ఫినిషింగ్, నీట్ క్వాలిటీలో వీవింగ్ వచ్చి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వీవింగ్తో ఉంటుందండి ఇవి. ఇవైతే ప్యూర్ వెయిట్లెస్. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
సేమ్ పట్టు ఉన్నట్టుందన్న.
మీకు పట్టుకి ఏమాత్రం తీసిపోదండి. పట్టు sarees ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటాయి ఇవి sarees. ఇవి వచ్చేసి మనకు only fourteen fifty free shipping, పద్నాలుగు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తే టైం పడుతుంది. సో మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఈ ప్రైస్ అన్న
ఫోర్టీన్ ఫిఫ్టీ, పద్నాలుగు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్.
పద్నాలుగు వందల యాభై. చాలా బాగున్నాయి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ saree కూడా ఇస్తారు.
ఇవి వచ్చేసి pure weightless, hundred percent weightless అండి.
సేమ్ డిజైన్లో కలర్స్ మంచి మంచిగా ఉన్నాయి.
మీ కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్ ఉంటుంది చూడండి.
జస్ట్ పద్నాలుగు వందల యాభై అండి ఇవి.
పద్నాలుగు వందల యాభై రూపాయలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
బార్డర్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో, మంచి కలర్ కాంబినేషను,
ఇదిగోండి పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి.
చూడండి colours, designs, models, number of colours అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఓకే అండి, ఇవి వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీ క్వాలిటీ మాత్రం ప్యూర్ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ గురించి అయితే ఆలోచించాల్సిన పని లేదు, ప్యూర్ టు ప్యూర్ వస్తుంది. ఫ్యాన్సీ మోడల్ అండి, పట్టు కాదు ఫ్యాన్సీ. నెక్స్ట్ వచ్చేసి డబల్ షైనింగ్ సాఫ్ట్ టిష్యూ. దీని పేరు వచ్చేసి డబల్ షైనింగ్ అండి, సాఫ్ట్ టిష్యూ. ఇది వచ్చేసి రెండు కలర్స్ ఉంటుంది, లైట్ కలర్ ఉంటుంది ప్లస్ డార్క్ కలర్ ఉంటుందండి. రెండు కలర్స్ వస్తుంది. And weightless and soft,
Almost పట్టు టైపే ఉన్నాయి,
ఆల్మోస్ట్ పట్టు ఎట్లుంటుందో అలాగే ఉంటుంది. ఫ్యాన్సీలో మాత్రం నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అనేది మన దగ్గర లభిస్తాయండి. చూడండి ఇదంతా బ్రోకెట్ వస్తుందండి.
చాలా బాగుంది,
బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చెక్ చేసుకోండి, ప్యూర్ వీవింగ్తో వస్తుంది, ప్యూర్ వీవింగ్ వస్తుందండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉంటుంది. చూడండి ఇది వచ్చేసి saree పళ్ళు వస్తుంది, saree బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి.
చాలా రిచ్ లుక్ ఉంది, పార్టీ వేరే ఎక్సలెంట్గా ఉంది.
పార్టీ వేర్ అండి. Soft tissue double shining, soft టిష్యూలోనే double shining ఉంటుందండి క్లాత్ మాత్రం. ఆల్ ఓవర్ saree డిజైన్ కూడా చూసేయండి.
బార్డర్లో కూడా బెస్ట్ ఉంది, బార్డర్లో కూడా చాలా బాగుంది.
ఇదిగోండి ఆల్ ఓవర్ saree డిజైన్ కూడా చూసేయండి.
ఇదెంతన్నా ప్రైస్ అన్న?
ఇది ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్.
పదమూడు వందల యాభై అండి ఈ saree. దీంట్లో అయితే
పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది డబల్ షైనింగ్ కంపల్సరీ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ డబల్ షైనింగ్ ఉంటుంది. మీరు సాఫ్ట్ టిష్యూ డబల్ షైనింగ్ ఏది తీసుకున్నా కూడా డబల్ షైనింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దీని పేరే డబల్ షైనింగ్ సాఫ్ట్ టిష్యూ. చూడండి ఇందులో కూడా కలర్స్ డిజైన్ చాలా ఉన్నాయి.
దీంట్లో
కేవలం పదమూడు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్.
కలర్స్ చూడండి, అల్టిమేట్ ఉన్నాయి అసలు, వెంటనే తీసుకుంటారు అట్లున్నాయి కలర్స్.
ఇందులో light colour dark colour compulsory కనిపిస్తుంది. ఎన్ని saree తీసుకున్నా కూడా మీరు ప్యూర్ టు ప్యూర్ ఉంటుంది క్వాలిటీ కూడా.
ప్రతి ఒక్కరికి బాగా బాగా నచ్చే కలర్స్ ఉన్నాయి, అందరికీ చాలా బెస్ట్గా ఉంటాయి. కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. పదమూడు వందల యాభై free shipping all over India. Best colours, best design, tissue model అన్న చాలా బాగుంది, soft
Tissue, soft tissue, weightless, soft tissue plus weightless వస్తుందండి.
బెస్ట్ కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
మీకు ప్రతి దాంట్లో డార్క్ లైట్ అనేది షేడ్ అనేది కంపల్సరీ కనిపిస్తుంది. డార్క్ షేడ్ ఉంటుంది ప్లస్ లైట్ షేడ్ ఉంటుంది.
ఎన్ని కలర్స్ ఉన్నాయన్నా ఇందులో?
ఇందులో ఆల్మోస్ట్ టెన్ పైనే ఉన్నాయన్న, టెన్ పైనే ఉన్నాయి.
టెన్ పైనే ఉన్నాయి.
మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి.
మనితా sarees విజిట్ చేయండి. మనితా sarees తాడిపత్రిలో వినాయక కాంప్లెక్స్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ అండి. బస్ స్టాండ్కి చాలా నియర్లో ఉంటుంది. ఆన్లైన్ కూడా ఉంది, free shipping all over India. ఇంట్లో నుండే పర్చేస్ చేయొచ్చు. మీరైతే డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే తాడిపత్రి అండి, వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్. చూడండి కలర్స్ అయితే భారీగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అన్నమాట.
కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్ ఉంటుందండి. చూడండి ఇది వచ్చి saree పళ్ళు,
పళ్ళు కూడా రిచ్గా ఉంది అసలు.
చూడండి, ఇందులో ఇవన్నీ డ్రై వాష్ చేసుకుంటే ఎక్కువ రోజులు మీకు అనేది లైఫ్ వస్తుంది.
వాషబుల్ అన్న ఐటమ్ ఇది? వాషబుల్
ఇప్పుడు ఏ షైనింగ్ ఉందో అదే షైనింగ్ పర్మనెంట్గా ఉంటుంది.
లైఫ్ వస్తుంది.
ప్లస్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి, అసలు
అసలు మిస్ చేసుకోవద్దండి, నిజంగా చాలా బాగుంది.
ప్యూర్ టు ప్యూర్ వస్తాయి. పదమూడు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్లో లభిస్తాయండి.
పట్టు చీరకైతే ఏమాత్రం తీసుకోదు.
హండ్రెడ్ పర్సెంట్ పట్టు చీర కట్టుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఫ్యాన్సీ ఉండాలా, వెయిట్లెస్ ఉండాలని అడిగే వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అనేది తీసుకురావడం జరిగింది. ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ కూడా చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి కుబేరా మీనా అండి. సాఫ్ట్ కుబేరాలోనే సాఫ్ట్ మీనా,
బార్డర్లో మీనా వస్తుందన్న ఇట్లా.
మొత్తం చీరలో ఉంటుంది, ప్లస్ బార్డర్లో ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక colour.
ఓ
One two three, three colours మీనాలో వస్తుంది. ప్లస్ బార్డర్లో కూడా సేమ్ మీనా వస్తుందండి.
three colours same.
Three colours four thousand five hundred అండి sarees బయట ప్రైజు, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి only nineteen fifty with free shipping.
Kubera Meena పంతొమ్మిది వందల యాభై రూపాయలు.
పంతొమ్మిది వందల యాభై రూపాయలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో లభిస్తుంది మీకు. చూసండి, పేపర్ వెయిట్ కూడా లేదు.
అవును,
అదిగోండి saree బ్లౌజ్, అది
ఇది blouse
all over saree design చూడండి, ఎంత వెయిట్లెస్ అంటే ఇదిగోండి అంత వెయిట్లెస్, అంత క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉంటుందండి.
చాలా.
బెస్ట్ క్వాలిటీ కావాలనుకునే వాళ్ళైతే ప్రిపేర్ చేయండి. Nineteen fifty with free shipping
దీంట్లో అయితే కలర్స్ చూసేయండి,
అండి. చూడండి, ఇవన్నీ ప్యూర్ అండి, ప్యూర్ మీనాలో వస్తాయి ఇవన్నీ. మనం ఇచ్చుండే ఆఫర్ ప్రైస్ అండి ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలు with free shipping.
చాలా Colour చూడండి ఎంత బాగుంది అసలు. మంచిగా డిజైన్ కూడా ఎక్స్పోజ్ అవుతుంది అనమాట. చాలా బెస్ట్ కలర్స్ ఉన్నాయి, best designs. Just nineteen fifty free shipping all over India.
Meena Kubera soft, Meena Kubera soft అండి. కుబేరా పట్టు ఉంటుంది, కుబేరా పట్టులోనే ఇది కుబేరా సాఫ్ట్, అది కూడా మీనా కుబేరా.
ఏమున్నాయన్న కలర్స్,
మీరు చూస్తే అసలు ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఐదు వేలు ఆరు వేలు మీరు ఏ షోరూమ్కి పోయినా కూడా మినిమం ఐదు ఆరు వేలు లేనిది రాదండి sarees, అంత క్వాలిటీ ఉండే sarees.
కలర్స్ జస్ట్ రెండు వేల లోపే నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఇవి. Free shipping all over India.
ఇప్పుడు అందులోనే ఎయిటీన్ ఫిఫ్టీ అండి, పద్దెనిమిది వందల యాభై, ఎయిటీన్ ఫిఫ్టీ.
ఇవి వేరే మోడల్ అనమాట, ఇది డిఫరెంట్ వస్తుంది.
ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇవి కూడా కుబేరాలోనే ఎయిటీన్ ఫిఫ్టీ.
కుబేరానే మ్యాంగోస్, చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చాయి.
దీనికి వచ్చేసి సెల్ఫ్లో వచ్చి ఉంటుంది, బ్రోకెట్లో సెల్ఫ్లో డిజైన్ వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్కి బార్డర్ వస్తుందండి. మనకు ఆల్ ఓవర్ saree డిజైన్ కూడా మంచి క్వాలిటీతో ప్యూర్ ప్యూర్ ఎంత ప్యూర్గా ఉంటుందంటే అంత ప్యూర్. మీరు క్వాలిటీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత క్వాలిటీ లేదండి నేను అనుకున్న saree అంటే మీరు రిటర్న్ చేసండి. జస్ట్ మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రమే పడుతుంది. అంత గ్యారంటీ, అంత పక్కాగా మనం ఇస్తున్నాం. చూడండి,
చాలా బెస్ట్ కలర్స్ ఉన్నాయి, బెస్ట్ డిజైన్, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇవి వచ్చేసి పద్దెనిమిది యాభై, ఎయిటీన్ ఫిఫ్టీ, పద్దెనిమిది వందల యాభై రూపాయలండి.
సాఫ్ట్
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కలర్ చూస్తే మీరు చూస్తూ ఉండిపోతారనమాట.
అలా ఉంటాయి కలర్స్.
ఎంత చాలా బాగున్నాయి, బెస్ట్ కలర్స్. ప్రతి saree చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ మాత్రం చూస్తుంటే చూడాలా ఇంకా చూడాలా ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయి వేయండి అనేలాగా ఉంటాయి.
<laughs> డిజైన్ బాగుంది, కలర్స్ బాగుంది,
చూడండి, ఆల్మోస్ట్ ఇంచుమించుకున్నాయి అనుకుంటారు, కానీ కలర్ కాంబినేషన్ అయితే వేరండి, డిఫరెంట్ ఉంటుంది. ఆ కలర్ వేరు, ఈ కలర్ వేరు.
కలర్ వేరే.
అలాగే చూస్తూ ఉండిపోతారు, అంత బాగుంటాయి కలర్ కాంబినేషన్,
బార్డర్ కూడా చూడండి అసలు భారీగా ఉంది,
ఎక్సలెంట్ ఉంటాయండి.
మంచి అఫీషియల్గా ఉన్నాయి sarees.
వీటి కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి ఇందాక మీనా కుబేరా చూశారు కదా, అది వచ్చేసి పంతొమ్మిది యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే అండి, లాస్ట్ ఐటమ్ బెస్ట్ ఐటమ్ అండి, లాస్ట్లో చూసేయండి. లాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు, నైన్ ఫిఫ్టీ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో లభిస్తుంది.
ఇవేమన్నా కుబేర పట్టులాగా
ఇవి వచ్చేసి సాఫ్టీ అండి, సాఫ్టీ.
సాఫ్టీ,
దీన్ని వచ్చేసి జార్జెట్ అంటారు, ఒకరొకరు ఒక పేరుతో పిలుస్తారు. ఇవైతే హైలైట్ ఉంటాయండి. ఇవి ఒక వంద చీరల నుంచి వెయ్యి చీరల దాకా ఎన్ని అమ్మింటామో కూడా తెలియదు. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, చూసేయండి.
మంచి కలర్స్ ఉన్నాయి,
కేవలం నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. తొమ్మిది వందల యాభై రూపాయలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
మంచి ఫ్యాన్సీ కలర్ చూడండి ఎంత బాగున్నాయి.
ఫ్యాన్సీ మోడల్లో వెయిట్లెస్, అందరూ వెయిట్ ఉండకూడదు అనే ఉద్దేశంతోనే మనం ప్యూర్ వెయిట్లెస్, అది కూడా సాఫ్ట్గా ఉండాలి, colour combination, colours plus designs కూడా అందుబాటులో ఉండాలనేసి ఇవి తీసుకురావడం జరిగింది.
డిజైన్ కూడా ముగ్గులు వేసినట్టు ఉందన్నమాట, హ్యాండ్ వర్క్ వేసినట్టు ఉంది, అంత బెస్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది.
చూడండి,
లైట్ వెయిట్ ఎక్సలెంట్. కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి.
నైన్ ఫిఫ్టీ
ఇవన్నీ అవే బాక్స్ ఐటమ్స్.
ఇవన్నీ ఇంకా అవే.
కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది,
ఇది వస్తుంది మీ క్వాలిటీ చూసుకోండి.
కట్టుకుంటే అట్లుంటా. ఏదైనా sarees నచ్చితే Screen shot తీసుకోండి, WhatsApp చేయండి.
Nine fifty with free shipping. Screen shot తీసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఎన్నో బెనిఫిట్ ఆఫర్స్, బెనిఫిట్ వీడియోస్ కూడా అన్న తీసుకురావడం అనేది జరుగుతుంది. నేను one year back, one and half year back కూడా వీడియో చేశాను, మంచి రెస్పాన్స్ వస్తుంది. sarees వాళ్ళు కానీ ఏదైనా ఎనీ వీడియోస్ సపోర్ట్ చేయాలనుకుంటే అన్నకైతే సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ మీకు చేస్తాడు. వీడియోస్ తీపించుకున్న వాళ్ళు కూడా చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. Thank you అండి. మనితా sarees
అలానే ఇంకా Manitha sarees సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా ఉంది, ఫాలో అవ్వండి.
మనది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, మనితా sarees అని యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, చూసారు కదా మంచి కలెక్షన్స్. ఆన్లైన్ కూడా free shipping, hundred percent trusted. Tadipatri అండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది, అనంతపురం జిల్లా తాడిపత్రిలో వినాయక కాంప్లెక్స్ ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే హౌస్లోనే సేల్ చేస్తుంటారు అనమాట. లేట్ చేయకుండా విజిట్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.